విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి జూన్ నెల లోపల చేయాల్సిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. నేను చెప్పబోయే పరిహారాలు ఏవైతున్నాయో ఈ జూన్ నెల మొత్తం మీరు చేయాలి. జూన్ నెల మొత్తం మీరు చేయాలి. ఇందులో ఎక్కువ ఖర్చు అయితే ఏమి ఉండదు, కేవలం సమయం మీరు ఖర్చు చేయాలి మీకోసం మీరు. ఎందుకంటే పరిష్కారం అంటే ఏంటంటే ఖర్చు. ఎలాంటి ఖర్చు? మన సమయం ఖర్చు. కాబట్టి ఆ సమయం మీకోసం మీరు కేటాయించుకుంటారు కాబట్టి భయపడే అవసరం అయితే లేదు. నేను చెప్పబోయే నాలుగు పరిహారాలు ఇవి మీరు ముప్పై రోజులు తప్పకుండా చేయాల్సిందే. ఎందుకంటే ప్రెజెంట్ మిథున రాశి వారికి ఆత్మబలం ఏదైతే ఉందో చాలా తగ్గిపోయింది, విశ్వాసం కూడా చాలా తగ్గిపోయింది. అంటే దిక్ దిక్కు దిగ్భ్రాంతి అయిపోయారు. అంటే దిక్కు కూడా తోచట్లేదు, ఏం చేయాలి ఎలా ముందుకెళ్ళాలి తోచట్లేదు. కాబట్టి ఈ మిథున రాశి వారు ముప్పై రోజులు నేను చెప్పబోయే నాలుగు పరిహారాలు చేయండి చాలు. ప్రతిరోజు శివునికి అభిషేకం చేయండి. శివునికి ప్రతిరోజు దేనితో అభిషేకం చేస్తారు? శివునికి ప్రత్యేకంగా ప్రతిరోజు చెరుకు రసంతో అభిషేకం చేయండి. శివునికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఏమవుద్ది? ధన ప్రాప్తి అవుతుంది. ధన ప్రాప్తి కావాలంటే శివునికి అభిషేకం తప్పకుండా చేయాలి. చెరుకు రసంతో చేస్తే మరీ మంచిది. ఒకవేళ చెరుకు రసం మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఉంటే మంచిది. ఒకవేళ అందుబాటులో కనుక లేకపోయినట్లయితే మీరు ఒక పని చేయండి, బెల్లం పానకంతో శివునికి అభిషేకం చేయండి. రెండోది, ప్రతిరోజు ప్రతిరోజు మీ చుట్టుపక్కల ఏదైనా దేవాలయం ఉంటుంది, ఆ దేవాలయంలో ఏదైనా ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మూలం లోపల కాస్త చీమలు ఉంటాయి, నల్ల చీమలు. ఆ చీమలకి పంచదార, అదే రకంగా రవ, ఆ చీమలకి ప్రత్యేకంగా రవ అదే రకంగా పంచదార వేసి అందులో వాళ్ళకి తినిపించడానికి, అంటే వాళ్ళకి ఆడ మీరు కనుక వేసినట్లయితే చీమలు వచ్చి తినిపోతాయి. ఇది రెండో పరిహారం. మూడో పరిహారం, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదువుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు మీరు తప్పకుండా చదువుకోవాల్సింది. చదువుకుంటే ఏమవుద్ది? విశ్వాసం పెరుగుద్ది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చుద్ది, ఎవరితో ఎక్కడ ఎలా మాట్లాడాలి అలా మనకు అర్థం అవుతుంటది. ఇది కాస్త మీకు గోచరం లోపల ఇబ్బందికర స్థితి ఉంది, కానీ మీరు తప్పకుండా మీరు చేయాల్సిందే. లాస్ట్ పరిహారం ఏంటంటే, మీ కులదేవత ఎవరైతే ఉన్నారో, మీ కులదేవుడు కావచ్చు, కులదేవత కావచ్చు, స్త్రీ కూడా పురుషుడు కూడా, మీ కులదేవతని ప్రతిరోజు ధ్యానించుకోండి.
మీ కులదేవతని ప్రతిరోజు ధ్యానించుకోండి. ఎందుకంటే ఈ పదిహేను రోజుల్లో కాస్త మీకు కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే దాని పరిష్కారం దక్కడం కష్ట కాస్త కష్టంలా అనిపిస్తుంటుంది. కాబట్టి మీ కులదేవత కూడా చాలా చాలా అవసరము, వాళ్ళని ధ్యానించుకోండి. అలాగే మీ పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా ప్రతిరోజు నమస్కారం చేసుకోండి. కుదిరితే వాళ్ళ పేరు నుంచి బ్రాహ్మణునికి ఏదైనా పదార్థాన్ని దానం చేయడానికి మీరు ప్రయత్నించండి. ముప్పై రోజులు ఇది చేయాలి. ముప్పై రోజులు ఈ మూడు నాలుగు పరిహారాలు మీరు తప్పకుండా చేయాల్సింది. చేస్తే ఏమవుతుందండి, చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. జూలై లోపల నేను చెప్పబోయే పరిహారాలు చేయాల్సిందా కాదా అది మీకు అర్థమవుతుంది. కానీ ఫస్ట్ ఏంటంటే మీరు చేయాలి. చేస్తేనే కదా మనకు తెలిసేది అందులో జరిగేది ఏంటి, జరగలేకపోతే ఏంటి. కేవలం వింటే ఏం అవ్వదండి, చేయాలండి. చేస్తూ శ్రద్ధ కూడా ఉండాలి. ఎందుకంటే నేను నన్ను పూజించని చెప్పట్లేదు, స్వయంగా పరమాత్మని పూజించని చెప్తున్నా. పరమాత్మని పూజించితే పరమాత్మ అందరికీ ఏదో విధంగా శక్తి తప్పకుండా ప్రసాదం చేస్తుంటాడు. శ్రీమాత్రే నమః.